గ్రైండర్కు ఇది మార్చడం, మేమేమంటాం దీన్ని వీల్ బ్లేడ్ అంటాం. ఇది కొంచెం మొండిపోయింది, దీంతోనే పదును తొందరగా కాదు. ఇది ఇది మార్చుకుంటే, ఇది కొత్తది వేసుకుంటే దీనికి సెట్ చేసుకొని కొడాన్లు, కత్తులు, గొడ్డాన్లు, కొంకలు, బ్రష్ కట్టర్ బ్లేడ్లు మొదలగునవి ఇనుప సామాను పదును చేసుకోవచ్చు. ఏది పరికరాలు, వ్యవసాయ పరికరాలు, పనిముట్లు అంటారు పరికరాలు, వాటిని ఇది పదును చేసుకోవచ్చు, షార్ప్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఇది ఎట్లా, ఇది పాతది తీసి కొత్తది ఎట్లా ఫిట్ చేయాలో నేను చూపెడతాను. ఫస్ట్ ఇక్కడ బటన్ ఉంటుంది, ఈ బటన్ మీద క్లిక్ చేయాలి. ఇట్లా ఇట్లా పట్టుకోవాలి, బటను ఒత్తి బటను ఒత్తి పట్టుకొని దీనికి సపరేట్ పాన ఉంటుంది, ఇట్లా పాన. ఈ పానను ఇక్కడ పెట్టి ఇట్లా విప్పాలి. పానతోని విప్పి ఇది తీయాలి, పాతది తీసి ఇప్పుడు ఇది మళ్ళీ కొత్తది ఫిట్ చేస్తున్నాం. ఇలా ఫిట్ చేసి ఇది ఇట్లా ఒత్తి పట్టుకున్నాం బటన్, ఇది టైట్ చేసుకోవాలి ఊడిపోకుండా. ఓకే, అయిపోయింది, ఫుల్ టైట్ అయిపోయింది.